ఎవరైనా సరే ఒక బంతి తీసుకెళ్ళి వాళ్ళ చేతిలో పెట్టి దీనికి వాస్తు చెప్పండి అని అంటే గనక వాళ్ళు ఒకటే అంటారు, ఇది గుండ్రంగా ఉంది. ఎట్లా ఉందంట? గుండ్రంగా ఉంది, దీనికి దిక్కులు అనేవి లేవు, దీనికి వాస్తు వర్తించదు అంటారు. ఏంటంట? గుండ్రంగా ఉన్న వస్తువుకి ఎటువంటి వాస్తు ఉండదంట, ఎటువంటి వాస్తు వర్తించదంట. మరి భూమి ఎట్లా ఉంది? ఏహే, భూమి నాలుగు దిక్కుల్లో బల్ల పరుపుగా ఉంటే ఎట్లా ఉంది చెప్పండి? భూమి ఎట్లా ఉంది అసలు? గుండ్రంగా ఉందా, పలకలాగా ఉందా? మనకు తెలుసు కదా గ్లోబ్ ఎట్లా ఉంటుంది, గుండ్రంగానే ఉంటుంది. పైనుంచి ఫోటోలు తీస్తే చదువుకున్న పిల్లలు ఎవరికైనా చెప్తారు భూమి ఎట్లా ఉంది అబ్బాయి అంటే భూమి గుండ్రంగా ఉంటుంది అని చెప్తారు. మరి అట్లాంటి భూమికి మరి వాస్తు ఎక్కడి నుంచి చెప్తున్నావు నువ్వు? అసలైనా భూమి ఒక చోట స్థిరంగా ఉంటుంది అనుకుంటున్నారా? ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది కదా. మీకు తెలుసా, గంటకి పదహారు వందల పది కిలోమీటర్ల వేగంతో భూమి ఎప్పుడూ తిరుగుతూనే ఉంటుంది. అట్లా తిరిగే వస్తువుకి ఏ దిక్కు ఏదని చెప్తున్నావు అసలు నువ్వు? మీకు అర్థమైందా అసలు? తిరిగే వస్తువుకి నువ్వు ఏది ఏ దిక్కు అని ఎట్లా చెప్తున్నావు అసలు?
తూర్పు పడమర
అదే అన్నీ అట్లాగా కేవలం కల్పించినవే.
తూర్పునే ఉదయిస్తుంది.
అది మనం సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు, పడమర అస్తమిస్తాడు అని మనకి ఒక డైరెక్షన్ పెట్టుకున్నాము అంతవరకే తప్ప దాన్ని గుడ్డిగా నమ్మమని కాదు. నిజానికి సూర్యుడు సూర్యుడు తూర్పునే ఉదయిస్తాడు అంటే సూర్యుడు ఉదయించే దిక్కుని తూర్పుగా పెట్టుకున్నాం, అస్తమించే దిక్కుని పడమరగా పెట్టుకున్నాం. ఇక మిగిలింది ఇటు ఉత్తరమని ఇటు దక్షిణమని ఇట్లాగా పెట్టుకొని మనకంటూ ఒక మ్యాప్ గీసుకోవడం కోసం మనం ఎజుమ్ చేసుకునే ఇవి, ఊహించుకుని పెట్టుకున్నవే ఇవి, అంతేగాని నిజం కాదు. మీరు జాగ్రత్తగా చూడండి, ఎండాకాలంలో సూర్యుడు కరెక్ట్గా ఇటే ఉదయిస్తాడు, మరి చలికాలంకి వచ్చేటప్పటికి ఈ మూలకు వచ్చేస్తాడు. మీరు అబ్జర్వ్ చేయండి జాగ్రత్తగా ఎప్పుడైనా. మరి ఇటే ఉండాలి కదా, ఎప్పుడు ఇటు నుంచే రావాలి కదా అంటే రాడు, కొంచెం క్రాస్గా మళ్ళీ ఇటు నుంచి వస్తాడు. ఎందుకంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతూనే సూర్యుని చుట్టూ కూడా తిరుగుతూనే ఉంటుంది. మరి అట్లా తిరిగే వస్తువుకి ఇది ఈ మూల ఇది ఈ మూల అని పెడుతున్నావంటే నువ్వెంత మూర్ఖుడివి. దాన్ని నమ్ముతున్నావంటే మరి మనమెంత మూర్ఖులు.